పంటలకు దేవుడే దిక్కు, వర్షం నీళ్లు తప్ప మరో దారి లేదు, ప్రజలు నీటి వృధా చేయొద్దు, నీళ్ల కోసం కర్ణాటక సీఎంని కలుస్తాం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కోమటిరెడ్డి గారు, what a joke this is, what are saying. నీళ్ళ కోసం కర్ణాటక సీఎంని కలుస్తామా? అక్కకే దిక్కు లేకపోతే చెల్లచ్చేమో కావాలని అంట. అక్కడ వానికే లేక ఎండిపోతాను రా కింద అంటే నువ్వు పోయి ఇంకా నువ్వు పోయి అక్కడ అడుగుతావా? komatireddy venkat reddy అక్కడ ఏం లేక ఎండిపోతా అంటే కడుక్కునే ఏరకపోతే కడుక్కోవడానికి నీళ్ళు లేకపోతే నువ్వు పోయి నీళ్ళ కోసం కర్ణాటక సీఎంని కలుస్తావా? ఏంటి కోమటిరెడ్డి గారు ఇది? వాళ్ళకి దిక్కు లేక ఇక్కడ ఏబిఎన్ ఈనాడు చెప్తా ఉన్నది. ఇక్కడ ఏంటిది, ముందే మేలుకోండి లేదంటే హైదరాబాద్ మరో బెంగళూరు అవుతుందని. నువ్వు నీళ్ళ కోసం కర్ణాటక సీఎంని కలుస్తా అంటున్నావు. What a joke this is. Komatireddy Venkatreddy గారు, చూసిన ప్రజలారా, ఈనాడులలో హైకోర్టు చెప్పింది, మన తెలంగాణ హైకోర్టు, ముందే మేలుకోండి లేదంటే హైదరాబాద్ మరో బెంగళూరు అవుతుందని. ఇక్కడ చూడండి, పంటలకు దేవుడి దిక్కంట. మరి మీరెందుకు మరి రాజీనామా చేయండి మరి పదవులకు. This is nonsense, stupid things what you are saying. ఇది జూమ్ చేసుకో, కొంచెం కనిపించాలి. కర్ణాటక సీఎం కలిసానికి పోతాడు కదా కోమటిరెడ్డి గారు. నీటి ఎద్దడితో ఎండిపోతున్న పంట పొలాలను కాపాడడంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేతులెత్తేసింది. ఏంది ఇది? సరేవా. నీటి ఎద్దడిలో ఎండిపోతున్న పంట పొలాలను కాపాడడంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేతులెత్తేసింది. పంటలను కాపాడటము తమ వల్ల కాదని ఆ దేవుడే కాపాడని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేర్కొన్నారు. ప్రస్తుతం పరిస్థితుల్లో రైతులను పంట పొలాలను కాపాడడం మా వల్ల కాదు, ఆ దేవుడు వర్షం రూపంలో రావాలి, లేకుంటే పొట్టకు వచ్చిన వరి చేలు, సారీ పొట్టకు వచ్చిన వరి చేలు కాస్త సారీ స్పెల్లింగ్ అక్కడ మిస్టేక్ రాసిన వాళ్ళు, మీదున్న తోటలను ఎండబెట్టుకోవాల్సిందే, మేము ఏమి చేయలేం అని బాహాటంగా తమ అసమర్థతను బయటపెడుతున్నారు. నల్గొండ జిల్లా కేంద్రంలో బుధవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ గత 20 ఏళ్లలో ఎప్పుడు రాని కరువు ఈ సంవత్సరం వచ్చిందని, చాలా ప్రాంతాల్లో వరి పొలాలు పంటలు ఎండిపోతున్నాయని కోమటిరెడ్డి గారు చెప్తా ఉన్నారు. నేను అనేది ఏంటంటే, కోమటిరెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు ఎక్కడన్నా పంట పొలాలు ఎక్కడన్నా ఎండిపోయినాయా? ఎక్కడన్నా ఎండిపోయినాయా? మీరే చెప్పండి. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే నువ్వే కదా గత 20 సంవత్సరాలు ఎప్పుడు లేని దుస్థితి వచ్చింది అని, ఎప్పుడు లేని దుస్థితి వచ్చిందని. What is this Komatireddy గారు? ఆ కోమటిరెడ్డి గారు ఒక జోక్ ఉంటుంది, ఎక్కడో ఖమ్మంలోనే ఇక్కడ సభలో మాట్లాడుకుంటూ అమ్మో హమ్ సబ్ మిల్కే తుమ్ ఆకే హమ్కో సీనియర్ కో టికెట్ దేనా హమ్ సబ్ మిల్కే ఓ జీతా లేంగే. ఏంది కోమటిరెడ్డి గారు, you are former minister of IT, now you are a minister for R&B and cinema and cinematography. What you are talking, this is nonsense. This is what you are saying, this stupid things.